హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో blouse cutting ఎలా కట్ చేయాలని చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఉంటుంది. మీరు వీడియో చూస్తూ కూడా ఒకసారి blouse cutting కట్ చేయడానికి ట్రై చేయండి, ఈజీగా మీకు అర్థమవుతుంది అన్నట్టు. చూసిన తర్వాత కట్ చేయడం వేరు, చూస్తూ కట్ చేయడం వేరండి. చూడండి, ఫస్ట్గా వచ్చేసి మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా పేపర్ మీదే కట్ చేయండి. ఇలా పేపర్ కానీ క్లాత్ కానీ ఈ రెండిట్లో ఏది తీసుకున్నా మనము ఇలా క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా, ఈ బ్యాక్ పార్ట్ అనేది ఇలా మనకు క్లోజ్గా ఉంది. ఇలా క్లోజ్ ఉన్నది అనేది ఇట్లా మీరు కొంచెం బండ గుర్తుగా చెప్పాలంటే ఇట్లా క్లోజ్గా ఉన్నదేమో మన సైడ్ వేసుకోవాలి. ఈ ఓపెన్స్ రెండు కూడా మనకు ఇలా ఆపోజిట్లో వేసుకోవాలి ఎప్పుడు కూడా. ఓకేనండి, పేపర్ మీద అయినా కానీ క్లాత్ మీద అయినా కానీ ఏ బ్లౌజ్ కట్ చేసినా కానీ ఇలానే వేసుకోవాలి. ఓకేనా. ఫస్ట్గా వచ్చేసి మనము కింద సైడ్ మనకు కొన్ని కొన్ని హెచ్చు తగ్గులు అనేటివి ఉంటాయి కొన్ని కొన్ని బ్లౌజులకి, అంటే బ్లౌజ్ పీసెస్కి. వాటి కోసం ఒక పాదమంతం ఇలా మార్కింగ్ చేసుకొని ఇది కట్ చేసేసుకోవాలి ఇట్లా. ఓకేనా. ఇది కటింగ్లోకి మరొక హాఫ్ ఇంచ్ వచ్చేసి మనకు కుట్టు కోసం వచ్చేసి మరొక మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇదేమో మనకి ఇప్పుడు కుట్టు కోసము, ఇదేమో కటింగ్ కోసం. ఓకేనండి. ఇలా వేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకు టోటల్గా మీకు ఆది బ్లౌజ్తోనే చూపిస్తానండి. ఈజీ మెథడ్లో అయితే అర్థమవుతుంది అన్నట్టు. అయితే కొంతమంది ఏమంటున్నారు, బ్లౌజ్ని రివర్స్లో తీయకుండా చూపించండి అక్క అని చెప్పేసి అంటున్నారు అన్నట్టు. బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి, అంటే రాంగ్ సైడ్ కాకుండా ఇలా రైట్ సైడ్ అనేది పెట్టుకున్నాను అన్నట్టు. ఇది బ్యాక్ సైడ్ అండి. ఈ బ్యాక్ సైడ్ ఇక్కడ రెండు కూడా జాయింటింగ్స్ కరెక్ట్గా ఇలా వచ్చేటట్టు చూసుకొని ఈ కొలత మనం ఎక్కడ సైడ్ తీసుకోవాలి అంటే ఇక్కడ కింద సైడ్ తీసుకోవాలి. ఇక్కడ ఓపెన్స్ ఉందా, ఇక్కడ కూడా మనకు ఓపెన్స్ అనేటివి ఉంటాయి కదా కింద సైడ్, ఇక్కడ సైడ్ తీసుకోవాలన్నట్టు. ఇలా ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, అలాగే ఇక్కడ డాట్స్ కోసం వన్ ఇంచు ఒక మార్కింగు, సైడ్ జాయింటింగ్స్ కోసం మనకు వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోండి ఇక్కడ వరకు. టూ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు ఇక్కడ వరకు. కాకపోతే టూ ఇంచెస్ అంటే మరీ ఎక్కువగా ఇక్కడ మనకు షేప్ పట్టీల కోసం క్లాత్ అనేది మిగలాలి కాబట్టి మనం one and half inch side జాయింటింగ్ల కోసం తీసుకుంటే సరిపోతుంది. One and half inch two inches అంటే ఇంత. ఓకేనండి. అలాగే మనకి ఇక్కడ డాట్స్ అనేటివి ఉన్నాయి కదా, ఈ డాట్స్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కరెక్ట్గా పట్టేసుకొని ఈ డాట్స్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా హాఫ్ ఇంచు డిఫరెన్స్తో ఇలా మార్కింగ్ చేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ పొడవు తీసుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడ షోల్డర్స్ కరెక్ట్గా పట్టేసుకొని ఇది పొడవు, ఈ పొడవు ఎక్కడ సైడ్ తీసుకోవాలి అంటే ఇక్కడ నుంచి ఇక్కడ సైడ్ తీసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పావు ఇంచు పైకి మార్కింగ్. ఓకేనా. ఇలా తీసుకున్నాక తర్వాత మీరు ఒక డబ్బా అనేది వేసేసేయండి ఫస్ట్. ఇలా ఒక డబ్బా మార్కింగ్ చేసుకుంటే మీకు షోల్డర్ నెక్ దగ్గర మార్కింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది అన్నట్టు. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ నెక్ ఇలా కరెక్ట్గా మిడిల్లో చూసుకొని ఇలా ఇక్కడ నుంచి ఇలా ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పావించు పైకి మార్కింగ్. ఎక్స్ట్రా కోసం కంపల్సరీగా పెట్టాలి, లేకపోతే ఇక్కడనే ఒకటే పెట్టారు అనుకోండి మళ్ళీ కుట్టేసరికి అంటే ఇక్కడ వరకు అవుతుంది అన్నట్టు, హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ అనేది వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం చంక డౌన్ ఆది బ్లౌజ్కి ఎలా ఉందో అలానే తీసుకుందాం. ఇది ఎక్కడ సైడ్ తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి అని అంటే మనకు ఇక్కడ డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా వన్ ఇంచు, దీనికి స్ట్రేట్గా ఇలా ఉండేటట్టు చూసుకోండి. కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పైకి. కుట్టు దగ్గర అంటే ఇక్కడ హ్యాండ్ కుట్టు అనేది ఉన్నది కదా, ఈ కుట్టు దగ్గర అన్నట్టు. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్ నెక్ మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ నేను కరెక్ట్గా వేసుకున్నాను అన్నట్టు. ఇక్కడ మనం కొలతలు మళ్ళీ ఏం తీసుకోకూడదు, ఇక్కడ కరెక్ట్గా ఇలా పట్టేసుకోవాలి, ఇలా కరెక్ట్గా వేసుకోవాలి, కరెక్ట్గా ఇలా పట్టేసుకోండి. ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకు నెక్ అన్నట్టు. ఓకేనా. ఇక్కడ నెక్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్స్ ఉన్నాయి కదండి, ఈ షోల్డర్స్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఈ షోల్డర్స్కి ఏమో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఓకేనండి. ఇవి వచ్చేసి మెయిన్ మార్కింగ్స్, అంటే కుట్టు దగ్గర ఉండేది. ఇప్పుడు మనం కుట్టు కోసం పెట్టుకోవాలి కదా, కుట్టు కోసం ఇక్కడ నెక్ కోసం ఏమో ఇక్కడ నెక్ దగ్గరనేమో జస్ట్ పావు ఇంచు ఉంది, ఇక్కడనేమో ఇక్కడ సైడ్. ఓకేనా. అంటే మనకు ఎప్పుడు కూడా ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ తెలిసిపోతుంది షోల్డర్ అనేది మనకు దగ్గర దగ్గరగా త్రీ ఇంచెస్ ఉంది. మనం కొలుద్దాం ఒకసారి, త్రీ ఇంచెస్ ఉందో లేదో చూద్దాం ఒకసారి. చూడండి ఎగ్జాక్ట్గా మనకి ఇక్కడ త్రీ ఇంచెస్ ఉంది. మళ్ళీ ఇది ఎంత వచ్చింది అని అంటే టూ అండ్ హాఫ్ వచ్చింది, కరెక్ట్గా వచ్చింది అన్నట్టు. ఇది టూ అండ్ హాఫ్ కరెక్ట్గా ఉంది. త్రీ ఇంచెస్ షోల్డర్ కంపల్సరీగా ఉంటేనే మీకు భుజాలు అనేవి పడిపోకుండా ఉంటాయి అన్నట్టు. అందుకోసం ఎప్పుడు కూడా మనం షోల్డర్ ఎక్కువ పెట్టుకుంటాము, నెక్ అనేది తక్కువ పెట్టుకుంటాము. ఇక్కడ ఎక్స్ట్రా కోసం పట్టుకొని మనం చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మొత్తం కలిపితే రెండున్నర ఉంది. అసలుకైతే మనకు ఇక్కడ కుట్టు దగ్గరది చూస్తే రెండు ఇంచులే ఉంది. ఇక్కడ చూడండి రెండు ఇంచులు. ఓకేనండి. ఇలా ఇక్కడ కింద సైడ్ ఎంత తీసుకోవాలి అంటే నేను ఇప్పుడు జస్ట్ మీకు ఐడియా కోసం అని చెప్పేసి టేప్ అనేది వాడాను అన్నట్టు. మళ్ళీ ఇప్పుడు కింద సైడ్ ఎలా కొలవాలి అని అంటే ఇది ఉంది కదా, మనం ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రా కోసం ఇట్లా స్ట్రేట్గా ఉంది కదా, జస్ట్ ఇలా కొంచెం క్రాస్గా జరపండి. కింద సైడ్ మాత్రం ఇలా క్రాస్గా జరిపేసి ఇప్పుడు ఇట్లా ఒక మార్కింగ్ చేయండి. ఎందుకోసం ఇట్లా క్రాస్గా మళ్ళీ స్ట్రేట్గా ఉన్నట్టుగానే పెడితే అయిపోతుంది కదా అని అనుకుంటే మనకు నెక్ అనేది డీప్ కరెక్ట్గా రావడం కోసము ఇలా జస్ట్ క్రాస్గా ఒక హాఫ్ ఇంచు అలా క్రాస్గా జరుపుకోవాలన్నట్టు పెట్టేసుకోవాలి. ఇక్కడనేమో మనం హాఫ్ ఇంచు తీసుకోవాలి లోతు. మళ్ళీ ఇక్కడ సైడ్ నుంచి వచ్చేరాక మళ్ళీ ఈ గీతకు అవతల వైపుగా వచ్చారు అని అంటే నెక్ డీప్ కరెక్ట్గా రావడం కోసం అట్లా తీసుకుంటే ఏమీ కాదన్నట్టు. ఇక్కడనేమో మనం హాఫ్ ఇంచే తీసుకోవాలా. చంక భాగం దగ్గర మనం ఎంత తీసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇలా ఇలా పెట్టుకున్నాక తర్వాత ఇక్కడ మనకు వెళ్ళే క్లాత్ కానీ పేపర్ కానీ, అసలు ఇక్కడ వెళ్ళేది క్లాతే కదా. హుక్స్ పట్టి ఏమో టూ ఇంచెస్, కాజా పట్టి ఏమో త్రీ ఇంచెస్. ఇప్పుడు ఇలా రాసి పెట్టుకోండి. ఇదేమో మనకు shoulder three inches, neck two inches. కరెక్ట్గా ఈ క్లాత్ అనేది ఇందులో వెళ్తుంది కదా, హుక్స్ పట్టి కాజా పట్టికి బాగా యూజ్ అవుతుంది అన్నట్టు. ఓకేనండి. ఓకే, ఇక్కడనేమో వన్ ఇంచు ఇలా వేసేసేయండి. నెమ్మదిగా వేయండి, కరెక్ట్గా మార్కింగ్ వచ్చే వరకు వేయండి. అప్పుడే మనం మార్కింగ్ మీదనే కట్ చేస్తాం కదా, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ వన్ ఇంచు. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ మనం ఆల్రెడీ డాట్స్ కోసం స్ట్రేట్గా చూసుకొని మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ డాట్స్ దగ్గర కలిపేసేయండి ఇట్లా. అలాగే సైడ్ జాయింటింగ్స్ దగ్గర ఇట్లా క్రాస్గా వస్తుంది, జస్ట్ కొంచెం క్రాస్గా పెట్టేసి మార్కింగ్ చేసుకోండి, సరిపోతుంది అది. ఓకేనండి. మనకు ఆల్మోస్ట్ అన్నీ కూడా మీకు అర్థమయ్యేటట్టుగానే వచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం నేను ఇక్కడ కింద సైడ్ కట్ చేయమని చెప్పాను, ఇది ఎక్స్ట్రా కోసం ఇది కట్ చేసేసుకోవాలి ఫస్ట్ అయితే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. ఇది కటింగ్లోకి వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు మొత్తం కూడా మనం కట్ చేసేద్దాం. ఇలా లైవ్ వచ్చేసి టూ థర్టీకి లైవ్ అయితే ఉంటుందండి డైలీ కూడా. ఈ త్రీ డేస్ నుండి టూ డేస్ నుండి లైవ్ అయితే రాలేదు. ఇలా నెమ్మదిగా కట్ చేసుకోండి, కొంచెం అటు ఇటుగా కటింగ్ అయినా కానీ మనకు స్టిచ్చింగ్ కూడా అలానే వస్తుంది అన్నట్టు. మనం మార్కింగ్ చేసేదాన్ని బట్టే ఉంటుంది కటింగ్ కూడా. ఇలా ఓకేనా. ఆల్రెడీ మనం డాట్స్ కోసం ఇక్కడ పెట్టేసాం కదా ఆది బ్లౌజ్తోనే. పొడవు వచ్చేసి మనం త్రీ తీసుకోవచ్చు, త్రీ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. ఇలా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఫస్ట్ మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, ఒక పాదమందం బ్యాక్ సైడ్ లేసినట్టుగా రాకుండా ఉండడం కోసం ఇలా క్రాస్ ఇక్కడ సైడ్ కూడా భుజాల దగ్గర పడిపోకుండా ఉండడం కోసం. ఓకేనా. ఇలా మీకు బ్యాక్ పార్ట్ అయితే అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ ఫ్రంట్ పార్ట్ కటింగ్ కావాలి అంటే అయితే కామెంట్ చేయండి, నేను రేపు వీడియోలో నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, చూడండి. Front part hands cutting shape పట్టీలు అయితే రేపు చూపిస్తాను. షేప్ పట్టీలకైతే ఇక్కడ వెళ్ళే క్లాత్, ఇక్కడ వెళ్ళే పేపరు, ఇక్కడనేమో ఫ్రంట్ పార్ట్ అన్నట్టు. ఓకేనా. హ్యాండ్స్ కోసం ఎట్లా కట్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. Thank you for watching అండి.